Bigg Boss house లో అందరూ ఎదురు చూస్తున్నట్లే వీకెండ్ నాగార్జున ఫుల్ ఫైర్ మూడ్ లో వచ్చేసారు. ఇక డబుల్ ఎలిమినేషన్ కాదు, గేట్స్ ఓపెన్ అంటూ సంజనకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటూ వచ్చేసారు. సంజన రీతు విషయంలో ఎంత క్యారెక్టర్ పరంగా నీచంగా మాట్లాడిందో మనందరం చూసాం. ఇక గ- డెమోని ఆటలో ఎంత చురుకుగా ఉంటున్న పిల్లలపైన అయితే బ్లేమ్ చేస్తూ, ఇక ఆ విషయాన్ని తీసుకుని వచ్చి నామినేషన్లో రీతుతో రచ్చరచ్చ చేయడంతో ఇక సంజనాని లెఫ్ట్ అండ్ రైట్ వాయించేశారు. ఇక దివ్యతో లియెస్ట్ ఓటింగ్స్ లో సంజన అయితే కొనసాగుతూ కనిపించింది. ఇక దివ్య ఎలిమినేట్ అవగా ఇక సుమన్ శెట్టిని కూడా ఎలిమినేట్ చేస్తూ కనిపిస్తున్నారు. ఇక సంజననైతే ఈ వారం సేవ్ చేసినట్లు అయితే వచ్చే వారం తను ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. ఇటువంటి అమ్మడు టికెట్ టు ఫినాలి రేస్ గెలుచుకుని టాప్ ఫైవ్లోకి వెళ్ళిందంటే ఖచ్చితంగా డిమాండ్ రీతుల్లో ఎవరికొకరికి అన్యాయం జరిగినట్లే. ఇలా టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో కన్ఫర్మ్గా ఉన్న కంటెస్టెంట్స్ తనుజ, ఇమాన్యుల్, అలానే కళ్యాణ్. ఇక వీళ్ళతో పాటుగా ఇంకో ఇద్దరు అయితే టాప్ ఫైవ్లోకి వెళ్ళబోతున్నారు. మరి వాళ్ళు ఎవరైతే బాగుంటుంది అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే డెమోన్ కళ్యాణ్ మధ్యన అయిన గొడవలో డెమోన్కి కాస్తంత ఫైర్ అయితే నాగార్జున అందించేశారు. ఇటువంటివి చేయడం రాంగ్ అంటూ కూడా చెప్తూ మందలించేశారు. కానీ కళ్యాణ్ మాత్రం డెమోన్ విషయంలో డెమోన్ చేసింది తప్పు కాదంటూ, తను జస్ట్ పొరపాటు చేశాడు అంటూ ఫ్రెండ్ని వెనకేసుకొస్తూ ఒక నిజమైన ఫ్రెండ్ అనిపించుకున్నాడు కళ్యాణ్.